అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో రాఘవయ్య కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో రాఘవయ్య భార్య లక్ష్మి, కొడుకు శ్రీను, కోడలు బాను ఉండేవారు. శ్రీనుతో భార్య బాను, ఏవండి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోకండి.
ఏంటది?
మనది చిన్నిల్లు కదా, మనకి ఖర్చులు పెరిగిపోతున్నాయి, వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ. కాబట్టి
అయితే ఏం చేయమంటావు?
మీ అమ్మానాన్నల్ని వృద్ధాశ్రమంలో చేర్పించండి, మనకి కూడా ఖర్చులు మిగులుతాయి. ఇంకా వాళ్ళకక్కడ కాలక్షేపం కూడా అవుతుంది. ఎందుకంటే వాళ్ళలాగానే చాలామంది అక్కడ ఉంటారు కదా.
అవును నిజమే, నేను కూడా అలానే అనుకుంటున్నాను. కానీ అమ్మ నాన్నలు ఏమంటారో?
ఏమీ అనుకోరులేండి, మీరిలా చెప్పండి, అప్పుడప్పుడు వస్తాము, మిమ్మల్ని చూసి వెళ్తాము అని చెప్పండి. మనం కూడా అలాగే వెళ్ళి చూసొద్దాంలేండి.
సరే, పనిలో పని, ఇప్పుడే వెళ్ళి అడుగుతాను. నాన్న, ఇక్కడ మీకు కాలక్షేపం లేదు కదా?
ఎందుకు కాలక్షేపం అవడం లేదురా? నా మనవరాలు ఉంది కదా, దాంతో ఆడేసరికి నా కాలక్షేపం అవుతుంది. నాకు సమయం కూడా తెలియడం లేదు.
వచ్చే సంవత్సరం దాన్ని బడిలో చేర్పిస్తాం. ఇంకా తెల్లవారు బడికెళ్ళి సాయంకాలం ఇంటికి వస్తుంది. ఈలోగా తమకు కాలక్షేపం చాలా కష్టం.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావురా?
అది నాన్న, మీకొకటి చెప్తాను, బాధపడకండి.
ఇంతవరకు వచ్చావు, చెప్పకుండా ఉంటావా? చెప్పు, పర్లేదు.
నిన్ను అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించాలనుకుంటున్నాం, నేను బాను. ఏమంటారు?
మంచి ఆలోచనరా. నేనే నిన్ను అడుగుదాం అనుకున్నాను, నువ్వే అడిగావు.
నిజమా నాన్న?
నేనెందుకు అబద్ధం చెప్తాను?
సరే అయితే రేపే దిగబెడతాను, మీరు అన్నీ సర్దుకోండి.
శ్రీను ఆ గది నుండి వెళ్ళిపోయాక లక్ష్మి రాఘవయ్యతో, అదేంటండి వాడికి అలా చెప్పారు? మనమేంటి వృద్ధాశ్రమానికి వెళ్ళడమేంటి? అసలు మనం అలా అనుకోలేదు కదా.
అవును నిజమే, కానీ వాడికి ఓ ఆలోచన వచ్చింది, మనల్ని వృద్ధాశ్రమంలో ఉంచాలని. వాడికి ఆ ఆలోచన వచ్చాక అది ఇంకా మారదు. ఇప్పుడు మనం వెళ్ళమనంటే వాడు బాధపడతాడు.
మీరు ఇంత ధైర్యంగా ఉంటారు కదా, మరి కళ్ళల్లో నీళ్లెందుకు తిరుగుతున్నాయి?
కష్టపడి ఈ ఇల్లు కట్టించాను లక్ష్మి. కష్టపడి సీనును పెంచాం. వాడేదైనా మంచి ఉద్యోగం సంపాదించాక మనల్ని బాగా చూసుకుంటాడనే నమ్మకంతో ఉన్నాను ఇన్ని రోజులు. ఆడుప్పుడు ఇలా చేస్తాడని అనుకోలేదు.
బాధపడకండి. వాడికి మనల్ని వృద్ధాశ్రమంలో చేర్పించాలనే ఆలోచన వచ్చాక మనం ఇక్కడ ఉండడం వృధా. వాడు చెప్పినట్టే వృద్ధాశ్రమానికి వెళ్ళిపోదామండి. మరుసటి రోజు శ్రీను రాఘవయ్యతో,
అమ్మా, నాన్న బయలుదేరారా?
అన్నీ సర్దుకున్నాన్రా, పదింకా.
అలా కారులో శ్రీను, భాను రాఘవయ్యను, లక్ష్మిను వృద్ధాశ్రమం వరకు తీసుకుని వెళ్లారు. వృద్ధాశ్రమం రాగానే కారు డోరు తీశాడు శ్రీను.
నాన్న, ఈ వృద్ధాశ్రమం నడిపిస్తున్న వ్యక్తితో నేను నిన్ననే మాట్లాడాను. ఇంకా మీరు నిశ్చింతగా లోపలికి వెళ్ళండి. నేను, భాను, మీ మనవరాలు వచ్చేవారం వచ్చి కలిసి వెళ్తాం.
అదేంటి లోపలికి రావా?
ఇంకెందుకు నాన్న, అతనితో మాట్లాడాను కదా, ఇంకా నాకేం పని లేదు లోపలికొచ్చినా.
నాకెందుకో భయంగా ఉందిరా.
వింతగా మాట్లాడకండి నాన్న, మీరేమైనా చిన్నపిల్లడా లేదా ఇదేమైనా బడినా? వాళ్ళు మూడు పూట్లా భోజనం పెడతారు, తిని చక్కగా ఉండండి.
సరే బాబు, వెళ్ళిరా.
శ్రీను వెళ్ళిపోయాక, ఎందుకండి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? ఇలాంటి కొడుకును కన్నందుకు మనం బాధపడాలి.
చచ్చా, అలా మాట్లాడుకో. నా కొడుకు బంగారం. ఏదో కోడలు చెప్పిన మాటలు విని ఇలా మనల్ని ఇక్కడ చేర్పించాడు. చిన్నప్పుడు అన్నీ బళ్ళో చేర్పించినప్పుడు నా చెయ్యి పట్టుకొని ఏడ్చాడు, నేను వెళ్ళను నాన్న అని. అప్పుడు ఆడు ఏడుస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఆడి భవిష్యత్తు బాగుంటుందని నన్ను నేను సర్ది చెప్పుకొని ఆడిని బళ్ళో దిగబెట్టి వెనక్కి చూడకుండా ఇంటికొచ్చాను.
అవునండి, ఏం కావాలన్నా చాలా మారం చేసి సాధించుకునేవాడు.
సరే పద లోపలికి.
రాఘవయ్య, లక్ష్మి కొన్ని రోజుల తర్వాత వృద్ధాశ్రమంలో అలవాటు పడ్డారు. అదే వృద్ధాశ్రమంలో ఉంటున్న రంగయ్యతో రాఘవయ్య,
ఏంటి రంగయ్య, రెండు రోజుల నుండి ఎదురు చూస్తున్నావు? నా కొడుకుని చూసి చాలా రోజులయ్యింది. ఆడొస్తాడని ఎదురు చూస్తున్నాను. అవునా, నా కొడుకును కూడా చూడాలనుంది, కానీ ఆడు కూడా ఇంకా రాలేదు.
అటుగా వెళ్తున్న సీనయ్య రాఘవయ్య రంగయ్య మాటలు విని,
మనం ఎదురు చూస్తుంటాం తప్పించి వాళ్ళు మన దగ్గరకు రారు. అదేంటి అలా అంటున్నావు? అలా ఏం లేదులే. అవునా, సరే అయితే నీ కొడుకు నిన్ను దిగబెట్టి ఎన్ని రోజులవుతుంది? నెల రోజులవుతుంది. ఎక్కడే నీకు అర్థం అవడం లేదా? వాళ్ళు మనల్ని చూడాలనుకుంటే ఇంట్లో ఉంచి చూసుకుండేవారు, కానీ ఇలా వృద్ధాశ్రమంలో వదిలేశారంటే దానికి అర్థం ఏంటి? నువ్వు అన్నది నిజమే, కానీ ఎందుకు ఇలా వాళ్ళు మారిపోతారు? ఇదే లోకం తీరు రాఘవయ్యా. మనవి విసిరేసిన బ్రతుకులు. మన బ్రతుకుల్ని ఇలా రోడ్డు మీదకి విసిరేసింది ఎవరో కాదు, మనం కని పెంచిన మన కొడుకులు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత మన కష్టం వాళ్ళకి అర్థం కాదు. మనం పడిన కష్టం అంతా మర్చిపోతారు.
శ్రీను కూతురు రోజా శ్రీనుతో, నాన్నా, నానమ్మ తాతయ్య ఎక్కడా? వాళ్ళని చూసి చాలా రోజులైంది. వాళ్ళని చూడాలని ఉంది నాన్నా.
సరే, రేపు నిన్ను అక్కడికి తీసుకెళ్తాను.
ఇంతలో శ్రీను ఇంటికి స్నేహితుడు రాము వచ్చాడు.
అరే సీను, బావున్నావా? మీ అమ్మా నాన్న బావున్నారా? ఎక్కడున్నారు వాళ్ళు?
వాళ్ళు బాగున్నారా, కానీ వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఉండడం లేదు.
అవునా, మరెక్కడుంటున్నారు?
వాళ్ళని వృద్ధాశ్రమంలో చేర్పించానురా. అసలే ఖర్చులు బాగా పెరిగిపోయాయి. వాళ్ళు అక్కడ ఉంటే నాకు ఖర్చులు మిగులుతాయనే ఉద్దేశంతో వాళ్ళని అక్కడ చేర్పించాను.
నీకసలు బుద్ధుందారా? నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? మీ నాన్న నిన్ను ఎంత కష్టపడి పెంచాడో నీకు ఆ విషయం గుర్తుందా?
నేను కావాలని చేయలేదురా, వాళ్ళ ఖర్చులు భరించలేక అక్కడ చేర్పించాను.
అలానే వాళ్ళు కూడా నిన్ను పెంచలేమని చెప్పి నిన్ను వదిలేయలేదు కదా. మీ నాన్న పడిన కష్టం నువ్వు మర్చిపోయావేమో గాని నేను మర్చిపోలేదు. చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా, మీ నాన్నగారిని ఆరోగ్యం సహకరించకపోయినా పనికి వెళ్ళి పని చేసుకుని వచ్చేవారు. నాలుగు డబ్బులు సంపాదిస్తే నీ చదువుకు అవుతుందని అతను కష్టపడి నిన్నీ స్థాయికి తీసుకొచ్చాడు. కాని నువ్వేం చేశావు? అతనికి ప్రశాంతమైన జీవితాన్ని బహుమతిగా నువ్వివ్వాలి. కాని ఈ వయసులో కూడా వృద్ధాశ్రమంలో పడేసి కష్టపెడుతున్నావు. వృద్ధులు చిన్నపిల్లలతో సమానంగా చిన్నపిల్లలను ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో తల్లిదండ్రుల్ని అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఆస్తులు పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోగలము, కానీ తల్లిదండ్రులను కోల్పోతే తిరిగి సంపాదించుకోలేము. నువ్వే కాదు, ఈ ప్రపంచంలో చాలామంది తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్పించి బాధ పెడుతున్నారు.
నన్ను క్షమించరా, రేపే అమ్మా నాన్న ఇంటికి తీసుకొస్తాను.
నేను నిన్ను క్షమించడం కాదు, కేవలం నేను నీకు నువ్వు మర్చిపోయిన మంచిని మాత్రమే చెప్పాను. నిన్ను క్షమించాల్సింది మీ అమ్మానాన్నలు. వెళ్ళి వాళ్ళ క్షమాపణ చెప్పి తిరిగింటికి తీసుకునిరా.
శ్రీను వృద్ధాశ్రమంలో తండ్రి రాఘవయ్యతో,
అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. మీరు నా కోసం పడ్డ కష్టమంతా మర్చిపోయి మిమ్మల్ని ఇక్కడ చేర్పించాను.
నీ మీద నాకెప్పుడూ కోపం లేదు, కానీ నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుని మళ్ళీ వచ్చావు చూడు, చాలా సంతోషంగా ఉంది.
అవును నాన్న, మిమ్మల్ని బాగా చూసుకుంటాను, ఎప్పుడూ కష్టపెట్టకుండా.
చూడు నాన్న, నువ్వు మమ్మల్ని ఇలా వృద్ధాశ్రమంలో చేర్పించావు, కానీ నిన్ను చూసి రోజా ఏం నేర్చుకుంటుంది? నువ్వు మమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్పించినట్టు అది కూడా నిన్ను వృద్ధాశ్రమంలోనే చేర్పిస్తుంది కదా. పిల్లలను ఆరోగ్యమైన వాతావరణంలో పెంచాలి. మాలాంటి వాళ్ళ ఇంట్లో ఉంటే కదా వాళ్ళకి మంచి చెడ్డలు చెప్పేది.
అలా రాఘవయ్య, లక్ష్మి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడి నుండి సంతోషంగా బతికారు. ఇప్పటి సమాజంలో చాలామంది బతుకు పరుగులో పడిపోయి తల్లిదండ్రులను పట్టించుకోవడం మానేస్తున్నారు. తల్లిదండ్రులు ఉంటేనే పిల్లలకు జీవితం. అలా పిల్లలు ఒక స్థాయికి ఎదిగాక తల్లిదండ్రులను మర్చిపోవడం అది తల్లిదండ్రులకు చాలా దుర్భరమైన జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు బ్రతికినంతకాలం కష్టపెట్టకుండా చూసుకోవాలి.